సుఖప్రసవాలపై కాకినాడ జిల్లా తుని ఏరియా ఆసుపత్రిలో గర్భిణీ స్త్రీల కోసం అవగాహన సదస్సు నిర్వహించారు. ప్రముఖ గైనకాలజిస్టులు తేజస్వి నాయుడు, చంద్రశృతి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. సాధారణ ప్రసవాలతో ఎన్నో ప్రయోజనాలు చేకూరుతాయని ప్రముఖ వైద్య నిపుణులు సూచించారు. ఇంట్లో పనులు చేస్తూ పౌష్టికాహారం తీసుకుంటే సుఖప్రసవం జరుగుతుందని వివరించారు. ముహూర్తాల మాయలో పడి అనేక మంది సిజేరియన్కి ప్రాధాన్యమిస్తున్నారని తెలిపారు. దానివల్ల భవిష్యత్తులో అనేక ఇబ్బందులు ఎదురవుతాయని వివరించారు.
కాదా? ప్రెగ్నెన్సీ రావటం అనేది అది నేచర్. తర్వాత నార్మల్ గా డెలివరీ అవ్వటం కూడా అదే న్యాచురల్.
చాలా ఎక్కువైపోతున్నాయి. ఎవరికో కానీ నార్మల్ డెలివరీలు అవ్వట్లే. కొద్దో గొప్ప నార్మల్ డెలివరీ అవుతున్నాయి అంటే గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చే వాళ్ళకే నార్మల్ డెలివరీ అవుతున్నాయి. ఎందుకు అలా అవుతున్నాయి? నార్మల్ డెలివరీ అంటే అందరూ కూడా ఏంటంటే నొప్పులకి భయపడిపోయి అందరూ ఆపరేషన్ ముందుగా నొప్పులు రాకుండానే ముందుగా చేయించేసుకోవాలని మీరు అదే అలాంటి ఆలోచనలో ఉంటున్నారు. సో ఈ రోజు ఎందుకు మిమ్మల్ని కూర్చోబెట్టామంటే నార్మల్ డెలివరీ అవ్వడం వల్ల ఏ ఉపయోగాలు ఉంటాయి అనేది చెప్పడానికి. ఈరోజు నార్మల్ డెలివరీకి ఆపరేషన్ వల్ల నార్మల్ డెలివరీ చేస్తే ఏం ఉపయోగాలు వస్తాయి, ఆపరేషన్ వల్ల వచ్చే నష్టాలు ఏంటి అని చెప్పడానికని గర్భిణీని ఈరోజు పిలిపించామండి. సో నార్మల్ డెలివరీ వల్ల ఏంటంటే ఎవరికైనా నార్మల్ డెలివరీ అయితేనే మంచిది. మొదటి కాన్పు వాళ్ళకి నార్మల్ డెలివరీ రావాలి అంటే ముందుగా వాళ్ళు ఇంట్లో పనులు కానీ హెల్దీ ఫుడ్ తీసుకోవడం కానీ ఈ జాగ్రత్తలన్నీ తీసుకుంటే అందరికీ సులువుగా సహజంగా నార్మల్గా నొప్పులు వస్తే డెలివరీ అవుతాయి. అదే ఆపరేషన్ అనుకోండి, ఆపరేషన్ వల్ల ఏమవుతుందంటే మనం ఆపరేషన్ చేయడం వల్ల సర్జరీ కాంప్లికేషన్ వాళ్ళకే సులువుగా ఉంటుంది. దాని తర్వాత కూడా కాంప్లికేషన్స్ అనేవి చాలా తక్కువగా ఉంటాయి. ఆపరేషన్ వాళ్ళకి ఎలా అనుకున్న అతుకుల వల్ల కానీ ఎప్పటికైనా మళ్ళీ ఇంకో ఆపరేషన్ పడవచ్చు. దానివల్ల కడుపులో నొప్పులు రావడము, తెల్లబట్ట అవడం, ఇలాంటి ఇన్ఫెక్షన్స్ రావడము ఎక్కువగా ఉంటాయి.
ఫస్ట్ ఏదైనా గుర్తుపెట్టుకోండి, first normal is always normal. Caesarean అనేది is something other than normal. మన సృష్టిలో నార్మల్గా జరగాల్సింది జరగాలి. అది కాకుండా వేరేది సర్జరీ కానీ ఏమైనా జరిగితే అది మదర్కి ఎలాగైనా కాంప్లికేషనే. సో ఇప్పుడు అందరు ఎలా ఉన్నారంటే రాగానే పేషెంట్ రాగానే నొప్పులు లేకుండా పడుకోబెట్టి మత్తిచ్చి ఆపరేషన్ చేసేయాలి అని ఆలోచిస్తున్నారు. అది చాలా తప్పు ఆలోచన అనేది. ఫస్ట్ నార్మల్ డెలివరీ అనేది నార్మల్ అయితేనే బేబీకి కానీ మదర్కి కానీ ఇద్దరికి మంచిది. కాంప్లికేషన్స్ కూడా నార్మల్ డెలివరీ అయితేనే కాంప్లికేషన్స్ తక్కువ. ఇప్పుడు సర్జరీ ఎల్ఎస్ సిజేరియన్ సెక్షన్ అనుకోండి, మనం మత్తిస్తాము, మత్తుకి చాలా కాంప్లికేషన్స్ ఉంటాయి. ఆపరేషన్ చేస్తాం, ఆపరేషన్ లోపల చాలా కాంప్లికేషన్స్ వస్తాయి, బ్లీడింగ్ ఎక్కువ అవడం అని. తర్వాత ఫస్ట్ ఆపరేషన్ అయితే రెండోది కూడా ఆపరేషన్, అంటే ఒక ఆపరేషన్కి ఇన్ని ఆపరేషన్లు కనెక్టెడ్ అనమాట.